నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. సృష్టి స్థితిలయ కారకులైన త్రిమూర్తులకు సైతం శక్తియుక్తుల్ని ప్రసాదిస్తూ ముగ్గురమ్మల మూలపుటమ్ముగా తన వైభవ ప్రభావాల్ని చాటుకుంటోంది జగన్మాత. ఆ జగజ్జనని పలు రూపాల్లో వివిధ నామాలతో వ్యక్తమైంది. ఆ నామ పరంపరలోని దివ్యావతారం హనుమకొండలోని పద్మాక్షీదేవి. దేశంలో మరెక్కడా అమ్మవారు ఈ నామధేయంతో విలసిల్లదు. హనుమకొండలోని పద్మాక్షమ్మ ప్రత్యేకత ఇది. ఈనాటి Teerthayatra కార్యక్రమంలో ఆ ఆలయ విశేషాల్ని తిలకిద్దాం. పద్మాక్షమ్మ హనుమకొండలోని గుట్టపై ఆవిష్కృతం కావడానికి పురాణగాథలెన్నో విస్తృత ప్రచారంలో ఉన్నాయి. ఒకప్పుడు హనుమకొండను హనుమద్గిరి అని, సిద్ధుల కొండ అని, సిద్ధేశ్వరమని వ్యవహరించేవారు. ఈ క్షేత్ర విశేషాల్ని బసవ పురాణంలోని సిద్ధేశ్వర చరితం నాలుగవ ఖండం సవివరంగా ప్రస్తావించింది.
వరంగల్ జిల్లా Hanmakonda పట్టణ ప్రాంతంలో ఓ సమున్నత గిరి శిఖరంపై పద్మాక్షీదేవి కొలువుదీరి ఉంది. ప్రధాన మార్గం పక్కనే కొండపైకి చేరుకోవడానికి మెట్ల మార్గముంది. ఈ మెట్ల మార్గం ఆరంభంలో త్రిశూలాకృతి ఉంది. మెట్టు మెట్టుకి పసుపు కుంకుమలు అలంకరించి ఉంటాయి. అమ్మ దరిచేర్చే సోపానాలు కూడా పూజనీయమైనవి, పరమ పవిత్రమైనవి అని భారతీయ ఆర్షధర్మ సంప్రదాయం. గిరిశిఖరం పరిసరాలన్నీ ఆహ్లాదభరిత ప్రకృతి సౌందర్యంతో అలరారుతుంటాయి. నల్లరాళ్లమయమైన గుట్టపై నుంచి ఆలయం అల్లంత దూరం నుంచి గోచరిస్తుంది. ప్రధానాలయ గోపురం స్థూపాకృతిలో ఉంటుంది.
మెట్ల వరుసల వలె గోపురం అంచెలంచెలుగా ఉంటుంది. గోపురంపైన కలశం, త్రిశూలం భాసిల్లుతుంటాయి. ఈ కొండపైనుంచి హన్మకొండ, వరంగల్, కాజీపేట పట్టణాలు సుదూరంగా కనిపిస్తుంటాయి. భక్తులను రంజింపజేసే ఆహ్లాదభరిత వాతావరణం గుట్టపై నెలకొని ఉంటుంది. గాలుల సందళ్ళు, మేఘాల ఊసులు, పక్షుల కిలకిలారావాలతో ఆలయ ప్రాంగణం శోభిల్లుతుంటుంది. శిఖరంపైన ఉన్న మైదానంలో పెద్ద గుహ ఉంది. ఈ గుహే ఆలయంగా కాకతీయుల కాలం నుంచి విరాజిల్లుతోంది. పద్మాక్షమ్మ గుట్టపైన మరో విశిష్టత ఉంది. ఒకప్పుడు ఈ ప్రాంతం జైనమతస్థులకు ప్రధాన కేంద్రంగా ఉండేది. అందుకే కొండలపై జైన తీర్థంకరుల మూర్తులు ఇక్కడ సర్వే సర్వత్రా గోచరిస్తాయి. హనుమద్గిరిగా, సిద్ధుల కొండగా విఖ్యాతి పొందిన ఈ ప్రదేశంలో సిద్ధులు, మునులు, యోగులు ఎల్లప్పుడూ తపస్సమాధిలో మునిగి ఉండేవారు. తమ ఆరాధన కోసం పార్వతీ పరమేశ్వరుల్ని అర్చావతార మూర్తులుగా ఏర్పాటు చేసుకోవాలనుకున్నారు వీరు. పరమేశ్వరుని గురించి ప్రార్థించారు. స్వామి ప్రత్యక్షమై సిద్ధుల కోర్కెను తెలుసుకున్నాడు. శక్తిహీనంతున ఈశ్వరా, సర్వశక్తిమయమైన జగన్మాత లేకుండా తానేమీ చెయ్యజాలనన్నాడు ఈశ్వరుడు. దాంతో మునులు అమ్మవారిని ప్రార్థిస్తారు. సుప్రసన్నమైన జగన్మాత తనని ప్రధాన దైవంగా పూజించాలని, తాను గుట్టపైన వ్యక్తమవుతానని, గుట్ట కింద భాగంలో పరమేశ్వరుడు సిద్ధేశ్వరుడిగా అవతరిస్తాడని చెబుతుంది. ఆ విధంగా సిద్ధేశ్వరిగా పద్మపత్రాయనేత్రి పద్మాక్షి, జగదానంద స్వరూపుడు సిద్ధేశ్వరుడు ఒకే గుట్టపై అర్చావతార మూర్తులుగా వెలిశారు.